Tollywood star hero young tiger junior N T R ఇప్పుడు శాండిల్వుడ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో వర్క్ చేస్తున్న విషయం తెలిసిందే. వారిద్దరి కాంబినేషన్లో హై యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతోంది. అయితే షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఆ మధ్య చిన్న బ్రేక్ ఇచ్చినా ఇప్పుడు జెట్ స్పీడ్లో దూసుకు వెళ్తున్నారు మేకర్స్. ఇప్పుడు కొత్త షెడ్యూల్ను మొదలు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. మరికొద్ది రోజుల్లో రామోజీ ఫిలిం సిటీలో నైట్ షూట్ను స్టార్ట్ చేయనున్నారు. డిసెంబర్ ఫస్ట్ వీక్లో మొదలు కానున్న ఆ షూటింగ్కు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు మేకర్స్. ఆ షెడ్యూల్లో సినిమాలోని కీలకమైన సీన్స్ను చిత్రీకరించనున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రస్తుతం చలి బీభత్సంగా ఉంది. కొద్ది రోజులుగా టెంపరేచర్ రాత్రి సమయాల్లో సింగిల్ డిజిట్లో నమోదవుతోంది. దానికి తోడు రామోజీ ఫిలిం సిటీలో ఇంకా కూల్గా ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో మేకర్స్ ఇప్పుడు నైట్ షూట్ షెడ్యూల్ని ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో నెటిజన్లు, సినీ ప్రియులు, అభిమానులు రెస్పాండ్ అవుతున్నారు. ఎంత చలి ఉన్నా దాంతో తమ పులికి పనేంటంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. తారక్ డెడికేషన్ ఏ రేంజ్లో ఉంటుందో గుర్తు చేస్తున్నారు. ఆడియన్స్ ను అలరించేందుకు, మంచి అవుట్పుట్ ఇచ్చేందుకు ఎంత కష్టమైనా ఎన్టీఆర్ చేస్తారని అంటున్నారు. అయితే సినిమాలో తారక్ నెవర్ బిఫోర్ అనేలాగా కనిపించనున్నారని ఇప్పటికే తెలుస్తోంది. సినిమా కోసం కొన్ని కిలోల బరువు తగ్గినట్టు కనిపిస్తోంది. ఫుల్ వర్కౌట్స్ కూడా చేస్తున్నారు. రోల్ కు తగ్గట్టుగా పర్ఫెక్ట్ గా ఉండేందుకు చాలా కష్టపడుతున్నారు తారక్. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ లుక్ తో సర్ప్రైజ్ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్నారు. మాలీవుడ్ నటుడు టోవినో థామస్ విలన్ గా యాక్ట్ చేస్తున్నారని, బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ కూడా ఈ సినిమాలో భాగమయ్యారని సమాచారం. రవి బర్సూర్ సంగీతం అందిస్తుండగా కళ్యాణ్ రామ్ నందమూరి, నవీన్ ఏర్నేని, రవిశంకర్ యలమంచలి, హరికృష్ణ కొసరాజు నిర్మిస్తున్నారు. భువన్ గౌడ్ సినిమాటోగ్రఫీ పర్యవేక్షిస్తున్నారు. వచ్చే ఏడాది ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ నీల్ సినిమాలో మలయాళ స్టార్ ఒకరు ప్లేస్ అవ్వనున్నారన్న టాక్ కొన్నాళ్ళుగా నడుస్తోంది. మలయాళంలో తన స్టైల్ సినిమాలను చేస్తూ వెళ్తున్న టోవినో థామస్ ఎన్టీఆర్ నీల్ కాంబోలో సినిమా ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. అయితే అది అఫీషియల్ గా మాత్రం ఎవరూ చెప్పలేదు. లేటెస్ట్ గా టోవినో థామస్ ఐఎఫ్ఎఫ్ఐ అవార్డ్ ఫంక్షన్ లోకి వెళ్తే అక్కడ ఈ ప్రశ్న ఎదురైంది. ఎన్టీఆర్ నీల్ సినిమాలో మీరు ఉన్నారన్న వార్తలు వస్తున్నాయి, దీనిపైన మీ రియాక్షన్ అని అడిగితే అది నేను ఇప్పుడు చెప్పలేను అని అన్నాడు. సో లేదు కాదు అన్న ఆన్సర్ కాకుండా ఇలా చెప్పలేనని ఒక కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ ఇచ్చారు టోవినో థామస్. సో ఈ కామెంట్ తోనే అతను నీల్ ఎన్టీఆర్ సినిమాలో భాగమవుతున్నాడని క్లారిటీ ఇస్తుంది. మలయాళంలో డిఫరెంట్ సినిమాలు చేస్తూ తన సత్తా చాటుతున్న టోవినో థామస్ అలాంటి స్టార్ ఇప్పుడు ఎన్టీఆర్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడనే ఆ సినిమా పైన మరింత ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. ఇంతకీ నీల్ ఎన్టీఆర్ సినిమాలో టోవినో థామస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఆయన్ను ఎలా వాడుకుంటాడన్న డిస్కషన్ మొదలైంది. టోవినో థామస్ కూడా తన సినిమాలతో పాటు స్టార్ కాంబినేషన్స్ తో కూడా ప్రాజెక్టులు చేస్తున్నాడు. ఎన్టీఆర్ నీల్ సినిమాతో టోవినో థామస్ టాలీవుడ్ కు ఎంట్రీ ఇస్తున్నాడు. తన మలయాళ సినిమాలతోనే తెలుగు ఆడియన్స్ కు దగ్గరైన టోవినో థామస్ తప్పకుండా తారక్ సినిమాతో ఇక్కడ మరింత క్రేజ్ తెచ్చుకుంటాడని చెప్పొచ్చు. అయితే నీల్ ఎన్టీఆర్ సినిమాకు మొదటి నుంచి కూడా డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉండగా ఇప్పుడు దానికి మించిన టైటిల్ ఒకటి చూస్తున్నారట. మైత్రి రవిశంకర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని సాటిస్ఫై చేసేలాగా సినిమా ఉంటుందని, ఇంటర్నేషనల్ రీచ్ ఉంటుందని అన్నారు. ఈ సినిమాలో కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈసారి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో Neel next level mass blast తో రాబోతున్నారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ రిలీజ్ టార్గెట్ గా పెట్టుకున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాతో man of masses N T R craze చాలా భారీగా పెరిగింది. ఈ క్రేజ్ వల్లే కొరటాల శివతో చేసిన దేవరా కూడా మంచి సక్సెస్ ను అందుకుంది. దేవరా తర్వాత బాలీవుడ్ లో వార్ టూ చేసిన తారక్ ఆ మూవీతో డిజాస్టర్ ను అందుకున్నప్పటికీ వార్ టూతో నార్త్ లో మంచి క్రేజ్ ని సంపాదించుకున్నాడు. మామూలు హీరోనే నీల్ నెక్స్ట్ లెవెల్లో చూపించేస్తారు. అలాంటిది ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోను ఇంకెలా ప్రజెంట్ చేస్తాడో అని చూడ్డానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. నీల్ కూడా ఆ ఎగ్జైట్మెంట్ ను ఏ మాత్రం తగ్గకుండా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. డ్రాగన్ మూవీలో తారక్ ను గతంలో ఎన్నడూ చూడని విధంగా నీల్ చూపించబోతున్నారని తెలుస్తోంది. పైగా ఎన్టీఆర్ కూడా ఈ మూవీ కోసం కెరీర్లో ఎప్పుడూ లేనంతగా కష్టపడుతూ చాలా స్లిమ్గా తయారయ్యారు. దీంతో ఎప్పుడెప్పుడు ఈ సినిమాను థియేటర్లలో చూస్తామా అనే ఆసక్తి ఆడియన్స్ కు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తోంది. డ్రాగన్ సినిమా ఎంట్రీ కోసం భారీ సెట్స్ వేస్తుండగా ఈ సినిమా సీక్వెన్స్ లో ఎన్టీఆర్ గెటప్ కూడా చాలా కొత్తగా ఉండబోతోందని, ఇంకా చెప్పాలంటే స్పెషల్ గా ఫ్యాన్స్ కోసమే నీల్ ఆ సీక్వెన్స్ ను డిజైన్ చేశారని టాక్ నడుస్తోంది. అంతేకాదు ఈ సీక్వెన్స్ లో తారక్ తో పాటు మరో వంద మంది కూడా జూనియర్ ఆర్టిస్టులు కనిపిస్తారని, ఈ మూవీలో ఈ ఎంట్రీ సీక్వెన్స్ యాక్షన్ అద్భుతంగా ఉంటుందని అంటున్నారు. ఈ మూవీని తారక్ కెరీర్ లోనే బెస్ట్ మూవీగా చేయాలని నీల్ ప్రయత్నిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది.